పవన్.
పవన్. ఎక్కడ ఏం చదువుకుంటున్నావు?
ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్.
ఎక్కడ చదువుతున్నావు?
నాంపల్లి.
నాంపల్లి. ఓకే. ఇప్పుడు ఏంటంటే మేము ఈ ఊర్లో చిన్న సర్వేలాగా చేస్తున్నాం. ఈ మేకల రమేష్ సర్పంచ్గా అభ్యర్థిగా ఉన్నాడు అని చెప్పేసి ఆయనతో మాట్లాడితే ఆయన ఏంటంటే కొంతమందికి నేను జర సహాయం చేసినాను అన్నాడు.
అవును. అవును.
అట్లనే ఇంకోటి ఏంటంటే మా ఊర్లో ఒక ఆయన కొంచెం మాటలు రావు, మూగ వ్యక్తి, ఆయన నేను ఇల్లు కూడా పెట్టించిన అని చెప్పేసి కూడా అంటే నేను మీ ఇల్లు స్పెషల్ ఒక ఇద్దరు ముగ్గురిని అడిగి అడ్రస్ కనుక్కొని మీ ఇంటి దగ్గరకు వచ్చిన. అదేం నిజమేనా?
అవును, నిజమే.
పెట్టించిండా?
పెట్టించాను.
ఏంటంటే నాన్నకు అంటే చిన్నప్పటి నుంచి, ఆయన చిన్నప్పటి నుంచే మాటలు రావా లేకపోతే ఎట్లా అసలు?
చిన్నప్పటికెళ్ళి రావు.
అవునా?
రావు.
మీరు ఎంతమంది మొత్తం పిల్లలు?
ఇద్దరం.
ఇద్దరా? అంటే ఇప్పుడు నాన్న ఏం చేస్తుంటాడు జనరల్, ఏం పని చేస్తుంటాడు?
డాడీ మేసే పని.
మేస్త్రి పనా? అంటే ఇప్పుడు ఇది గవర్నమెంట్ తరపునే ఇల్లు శాంక్షన్ చేయించిండా?
గవర్నమెంట్.
అవునా? ఓకే. అంటే ఇప్పుడు రమేష్ ఏంటంటే గెలిస్తే ఇంతకన్నా కూడా నేను అందరికీ సహాయం చేస్తా, ఎవరెవరికి ఏమేమి ప్రాబ్లం ఉందో అందరినీ నేను కనిపెట్టుకొని ఉంటా, వాళ్ళకి ముందు ఉంటా అని చెప్పేసి మాకు అన్నాడు. అందుకని నిజమా కాదా తెలుసుకుంటున్నాం అనమాట. అందుకని నేను అడుగుతున్నా బ్రదర్, ఎట్లా మనోడు ఎట్లా ఏంది, ఒకవేళ గెలిచిన తర్వాత కూడా మళ్ళీ ఇంతే సపోర్ట్గా ఉంటాడా అని.
అవును, చేస్తాడేమో, గెలిచినా చేస్తాడు. నాకు నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా? మీరు గెలిపించుకుందాం అనుకుంటారా?
అనుకుంటున్నాం.
అవునా? నీకు ఓటాకు వచ్చిందా?
రాలే.
రాలేదా?
రాలే.
ఓకే. మీరు ఇద్దరు అన్నారు కదా, వాళ్ళు ఎవరు, బ్రదరా సిస్టరా? తమ్ముడా?
బ్రదర్.
Okay okay. ఇప్పుడు అమ్మ ఉందా?
మమ్మీ డాడీ పనికి వెళ్ళిపోయారు.
ఇద్దరు పనికి వెళ్ళిపోయారా? ఓకే. ఇప్పుడు ఒకవేళ ఓటు హక్కుంటే నువ్వు మేకల రమేష్కి వేసేటోనివా?
అది ఇంక అభిమానం.
అంతేనా? సహాయం చేసిండు కాబట్టి అభిమానం. ఓకే.
ఓకే.
నాన్న ఏ పనికి పోయిండు?
డాడీ ఇప్పుడు పత్తి చైన్ పనికి వెళ్ళి.
పత్తి పోయిండా? ఓకే. ఇప్పుడు ఇల్లు అయితే పక్కా అయితే ఆయనే కదా?
ఆయనే పెట్టించాడు.
ఆయనే పెట్టించిండు.